నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా తిరుపావై పాసురాలు అనేవి చదువుకుంటున్నాం చూడండి, గోదాదేవి. అయితే ఈరోజు వచ్చేసి మనం మూడవ పాసురం చెప్పుకోవాలి. అంతకంటే ముందుగా ఫస్ట్ మనం శ్లోకం చదువుకోవాలి చూడండి. నీలాతుంగ స్తనగిరి తటి సుప్త ముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరస్సిద మధ్యపాయంతి స్వోచిష్టాయం స్రజీ నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయా ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడినవాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. అయితే ఈరోజు మనం వచ్చేసి మూడో శ్లోకం చదువుకోవాలండి. దానికి సంబంధించిన పాసురం చూడండి. ఓజ్గి యులగలంద ఉత్తమన్ పేర్పాడి నాజ్గల్ నంబ వైక్ చాతి నీ నీరాడినాల్ తీంగన్రి నాడెల్లాం తింగల్ ముమ్మారి పేయుద్ ఓంగు పేరుం సెన్నెల్ ఉడు కయల్గల పూంగువలై పోదిల్ పొరివండు కన్పడుప్ప తేంగాదే పుక్కిరుందు సీర్ తములై పట్రి వాంగ కుడం నిరైకుం వల్లల్ పెరుంబ సుక్కల్ నీంగాద సెల్వం నిరైందేలో రెంబవాయ్. ఈ నోము నోచడం వల్ల లోకానికి కలిగే మేలు. బలిచక్రవర్తి ఇచ్చిన దానంతో ఆకాశమంత ఎత్తు పెరిగి మూడు అడుగులతో ముల్లోకాలను ఆక్రమించిన పురుషోత్తముని దివ్యనామాలు నోరారా కీర్తిస్తూ సంకల్పం చెప్పుకొని నోము పట్టి చన్నీటి స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి, పాపాలు తొలగుతాయి, రోగాలు, దుర్భిక్షం, ఇతిబాధలు, భయాలు ఉండవు. దేశమంతా నెలకు మూడు వానలు కురిసి పచ్చని పైర్లు ఆకాశమంతా ఎత్తు ఏపుగా పెరిగి సమృద్ధిగా పండుతాయి. ఆ సమయంలో ఎగసిపడే చేపలతో నిండుగా నిండిన చెరువులు, మత్తుగా తేనె తాగి నిద్రిస్తున్న తుమ్మెదలతో నిండిన ఎర్రని కలువలు నయన మనోహరంగా దర్శనమిస్తాయి. నిండైన పొదుగులు కలిగి ఎంతసేపు పాలు పితికినా తరగని కదలని గోగణాలు వృద్ధి పొందుతూ దర్శనమిస్తాయి. ఇలాంటి వ్రతాన్ని మనం ఆచరిద్దాం రండి అని ఆండాలు తన చెలియలతో చెప్పి వారందరినీ పిలుస్తుంది.
ఇది అండి తిరుప్పావై పాశురాలు మూడవ పాసురం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.